Hi viewers, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు అయితే ఇలా బోటి ఫ్రై అయితే చేసామండి. అంటే పోపు పెట్టకుండా మొత్తం కలిపేసుకొని చాలా టేస్టీగా ఈజీగా ఏ విధంగా చేయాలో ఈరోజు అయితే వీడియోలో షేర్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే అలా బోటి అయితే మంచిగా క్లీన్గా కడుక్కోవాలండి. అందులోనే పుదీనా ఉన్న సాల్ట్ అయితే వేసేసుకున్నాం. ఫస్ట్ కొంచెం పసుపు వేసేసుకోండి. అలాగే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ప్లస్ కారం కూడా వేసేసుకోండి. కారం అనేది మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్ల వరకు అయితే వేసుకుంటున్నాను. ఇది 1 కేజీ బోటి అండి, అందుకని చెప్పేసి నేను 3 స్పూన్లు వేసుకుంటున్నాను. ప్లస్ అందులోనే ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. పోపు పెట్టట్లేదు కదా, అందుకే ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, నేనైతే ఇది కుక్కర్లోనే వేస్తున్నానండి. దీనిలోనే 2 బగారాకులు ప్లస్ కొంచెం కసూరి మేతి కూడా వేసేసుకోండి. స్మెల్ అనేది మంచిగా వస్తుంది కసూరి మేతి వేసుకుంటే. ఇందులోనే మనకు మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఇలాంటివి ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసేసుకోండి. వీటన్నిటిని మంచిగా కలుపుకోండి. నేనైతే కుక్కర్లోనే వండుతున్నానండి, మీరు కావాలంటే బగంలో కూడా వండుకోవచ్చు. చూడండి, అలా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. పోపు పెట్టట్లేదు కదా, అందుకని ఎసరు ఎప్పుడు పోయాలనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక చిన్న చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, మనకు ఫ్రై కాబట్టి. చూసారు కదా, అలా మంచిగా ఉప్పు కారం అనేది ముక్కలకు పడితే సరిపోతుంది. ఇందులో నేనైతే ఒకటి వేయడం మిస్ చేశాను ఫ్రెండ్స్, మీకైతే తెలిస్తే చెప్పండి, కామెంట్ బాక్స్
కామెంట్ కూడా పెట్టండి. చూడండి, కుక్కర్ మీద మూత అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకోండి. ఒకటి మిస్ చేశానని చెప్పాను కదా, అది డైలీ వాడేదనండి. మీరు కూడా ఒకసారి గెస్ చేసి చెప్పండి. చూస్తున్నారా, కుక్కర్ అయితే విజిల్ కూడా వచ్చేసింది. ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, పర్ఫెక్ట్గా కర్రీ అనేది అయితే మనకు రెడీ అయిపోయింది. విజిల్స్ కంప్లీట్ అయిపోయినాక వెంటనే మూత తీయకండి, ఒక 15 మినిట్స్ అలాగే ఉంచేసేయండి. మంచిగా ఉమ్మగిలుతుంది కూర అనేది. కుక్కర్ మీద మూత తీస్తే స్మెల్ అయితే మస్తు వస్తుందండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయిపోయింది. రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.